ఇండిగో ఎయిర్లైన్స్ నిర్వాకంతో చెన్నై ఎయిర్పోర్టులో అయ్యప్ప స్వాములు పడిగాపులు పడ్డారు. శబరిమల యాత్ర కోసం విశాఖ ఎయిర్పోర్టు నుంచి 4వ తేదీన బయలుదేరిన స్వాములు ఇండిగో యాజమాన్య నిర్లక్ష్యం వల్ల గంటల తరబడి ఎయిర్పోర్టులో వెయిట్ చేశారు. ఎట్టకేలకు వైజాగ్లో 2 గంటలకి ఫ్లైట్ కావాల్సిన స్వాములు రాత్రి 10:30 ఫ్లైట్ ఎక్కి చెన్నైకి 12 గంటలకి చేరుకున్నారు. అయితే అక్కడ కూడా ఫ్లైట్ లేకపోవడంతో అయ్యప్ప స్వాములతో పాటు మరికొందరు ప్రయాణికులు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొన్నారు. 2 రోజులుగా ఇండిగో విమానాలన్నీ కూడా దేశవ్యాప్తంగా పూర్తిగా ఆలస్యంగా ప్రయాణిస్తున్నటువంటి సందర్భాన్ని చూస్తున్నాం. చాలా విమానాలు కూడా రద్దయినటువంటి పరిస్థితి ఉంది. సో దేశవ్యాప్తంగా ఉన్నటువంటి ఇండిగో ఎయిర్లైన్స్ అంతా కూడా ప్రస్తుతానికి విమానాల షెడ్యూల్లో తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటుంది. పూర్తిగా అనేక విమానాలను రద్దు చేస్తుంది, అనేక విమానాలను ఆలస్యంగా రన్ చేస్తుంది. ఇప్పటికీ ఈ సమస్యకు సంబంధించిన పూర్తి కంక్లూజన్ లభించకపోవడంతో చాలామంది ప్రయాణికులు ఆల్రెడీ ముందే బుక్ చేసుకున్నటువంటి విమానాల ప్రయాణికులందరూ కూడా తీవ్ర ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఇంకా ఈ మంత్లో బుక్ చేసుకున్న వారందరూ కూడా ఆ సమయానికి విమానం అందుబాటులో ఉంటుందా లేదా అనేటువంటి ఒక ఆందోళన వ్యక్తమైంది. గత 2 రోజుల నుంచి నెలకొంటున్నటువంటి పరిస్థితుల కారణంగా ఇండిగో ఎయిర్లైన్స్ పూర్తిగా తమ విమానాల సర్వీసులను 2 రోజుల నుంచి సక్రమంగా నడపడంలో, సమయానికి అందించడంలో విఫలమైనట్టుగా కనపడుతుంది. వరుస విమానాల రద్దులు, అనేక విమానాల సమయం ఆలస్యం కావడాలు, అంతేకాకుండా ప్రయాణికులు పడిగాపులు కాస్తుండడం, వారిని పట్టించుకునేటువంటి నాథుడు లేకపోవడం తీవ్రంగా వేధిస్తుంది వారిని. ఈ కారణంగానే తాజాగా చెన్నై ఎయిర్పోర్టులో అయ్యప్ప స్వాములు తీవ్ర ఆవేదన వ్యక్తం చేశారు. దానికి సంబంధించి వారు కొంత మాట్లాడడం కూడా జరిగింది. వారు ఏం మాట్లాడారో చూద్దాం.
గట్టిగా.
మధ్యాహ్నం 3 గంటలకు వచ్చాము స్వామి. 3 గంటల నుంచి చెన్నై నుంచి కొచ్చి వెళ్ళే ఫ్లైట్ ఎప్పుడు వస్తుందో చెప్పలేకపోతున్నారు ఇక్కడ ఇండిగో ఎంప్లాయీస్ అందరూ కూడా. మీరు దయచేసి కంపల్సరీ ఏదో ఒక యాక్షన్ తీసుకొని మాకు దారి మార్గం చూపించవలసిందిగా కోరుతున్నాం స్వామి. మీరు కూడా చెప్పండి స్వామి.
ఏమంటున్నారండి ఇప్పుడు వచ్చి అడిగితే?
వాళ్ళు టైము డిలే చేస్తున్నారు. 2 గంటల 3 అన్నది తర్వాత 8 గంటలకు రావాలండి ఫ్లైట్ చెన్నై నుంచి కొచ్చి వెళ్ళేది. 8 గంటల నుంచి మళ్ళీ 11 అన్నారు, 11 తర్వాత 3 అన్నారండి. 3 అన్న తర్వాత మళ్ళీ వస్తుందో రాదో తెలియదు అనే డౌట్ చెప్తున్నారు. అలా ఉందో లేదో కూడా తెలియదు ఇండిగో ఫ్లైట్స్. ఇంకా మేమే కాదండి, చాలా అన్ని ఇండిగో ఫ్లైట్స్ ఆగిపోయాయని చెప్తున్నారు.
ఇప్పుడు ఈ
ఏమి ఇన్ఫర్మేషన్ లేదు. సరైన ఇన్ఫర్మేషన్ లేక మేము స్వాములందరం కూడా ఇక్కడ 12 గంటల నుంచి ఇక్కడ వెయిట్ చేస్తున్నాం అండి. సుమారు 12 గంటలుగా వెయిటింగ్లోనే ఉన్నాం. ఇన్ఫర్మేషన్.
बता रही हूँ, बोल दो बोल दो, जस्ट because language barriers, मुझे सब समझ में आता है, ठीक है?
అమ్మాయి అడిగింది కాదు బ్రో.
Let them speak, let them speak, don't hear, don't hear. What kind of इनका है क्या इंडिगो? हम भी प्रॉब्लम है, ये भी प्रॉब्लम है ना। ऐसा खड़े होके कैसे चिल्ला सकते हैं यार आप? देख के कैसे खड़े रह सकते हो? सबका प्रॉब्लम चल ही रहा है ना। पुलिस ही हो ना आप, किसी का सेफ्टी तो करोगे ही ना।
तो क्या किया भैया आपने? सामने से देखा ये दोनों क्या किया मेरे ऊपर?
आपने क्या किया? आपने कुछ नहीं किया, आपने कुछ नहीं किया। हम सब है इधर प्रूफ, सब प्रूफ है इधर, सब प्रूफ है इधर।
ये तो मारना जैसा ही आ गया था। क्या किया आपने? पुलिस रह के एक लड़के के ऊपर करेंगे कैसे होगा?
उनका नाम लिया वीडियो में मैंने।
तो ये दोनों कौन है? तो वो मेरे ऊपर चिल्लाए, आपने देखा ना क्या किया आपने?
क्या तो ये वो सुन रहे हैं ना?